వదిలేయ్. జీసస్. కాలిపో సైతాన్. ఏయ్ షబారా ఖరబా రాహదరి ఖరబా. జీసస్. షబారా ఖరబా. తాకండి ప్రభా, తాకండి ప్రభా. నీవే నాకు ప్రభా, ఈ కుటుంబాన్ని దీవించండి ప్రభా. షబారా ఖరబా. కాలిపో, కాలిపో. ఏయ్ షబారా ఖర. కాలిపో దురాత్మ. కాలిపో, కాల్చివేస్తున్నాను నేను. రా బయటికి రా. చదువుకుంటున్నాడా అది?
5వ తరగతి పాస్ అయ్యాడండి, మానేశాడు.
చదివించండి, మానేవ్వకండి. మీరు చదివించకపోతే వీడి భవిష్యత్తు పాడైపోయింది. అర్థమవుతుందమ్మా? మీరు పొలం పనులకి గట్రా పంపించకండి, చదివించండి. చదివిస్తే వీడు బాగుపడతాడు, వీడు గొప్ప ప్రయోజకుడు అవ్వాలి. దేవుని ఏర్పాటు వీడి మీద ఉంది, దేవుడు దీవిస్తాడు. అమ్మా పొలం పనులకి గట్రా పంపించకండి. Leave this body. కాలిపో సైతాన్. కళ్ళు మూసుకో. రాహద రాఖ షబారాఖ. కుటుంబాన్ని దీవించండి నా ప్రభు, ఆశీర్వదించండి ప్రభు, అగ్నితో అభిషేకించండి. రాహద రాఖ రబ శబ. జీసస్, జీసస్. ప్రతి దురాత్మ కాలిపోవునుగా.
ఆమేన్.
రోహి జీసస్, జీసస్. హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం తైలం ఉంది తల్లి, తైలం ఉందా? తైలం.
కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె. జీసస్. షబారా ఖరబా. ప్రతి ఒక్క దురాత్మ కాలిపోనుగా కృష్ణ. దేవా, ఈ కుటుంబాన్ని నేను దీవిస్తున్నాను దేవా, ఈ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను నాయన. కుటుంబంలో మేలులు జరిగించిన ప్రభు. షబారా ఖరబర రోహి. కొంచెం కొంచెం ఓకే.
Leave this body. కాలిపో దురాత్మ. యేసు నామములో నిన్ను కాల్చివేస్తున్నాను. హల్లెలూయా. జీసస్, జీసస్. ఈ బిడ్డ దేవుని బిడ్డ నాయన. ఈ బిడ్డను బలపరచండి స్వామి. ఈ బిడ్డను బలపరచండి. లేవ్ జీసస్. షాఖరా. జీసస్. బయటికి రా, రా బయటికి రా. కాలిపోతా ఉన్నా దేవుని అగ్ని. రా బయటికి రా. దురాత్మ, రా బయటికి రా. రా, రా బయటికి రా. రా, రా బయటికి రా. కాలిపోతావా? కాలిపోతావా? కాలిపో. జీసస్. కాలిపో, కాలిపో. కాలిపో, కాలిపో. మాట వింటలేదు కదా అసలు?
వింటలేదండి అస్సలు.
వింటలేదు కదా?
అసలు ఎవరిని పట్టించుకుంటలేదండి.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వెనక జరుగు.
రా, కాలిపో, కాలిపో. షబరా ఖరాబరా. Leave this body. కింద వదిలేయ్, కింద వదిలేయ్, వదిలేయ్.
జాయిగా, జాయిగా.
వదిలేయ్, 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 కిందకు వదిలేయ్. రై షఖరబర. తండ్రి, బిడ్డను దీవించు నా ప్రభు, ఆశీర్వదించండి, అగ్నితో అభిషేకించండి. వీరి భవిష్యత్తును ఆశీర్వదించు స్వామి. నూతన కార్యాలు జరిగించు. షఖరబర. అగ్నితో అభిషేకించు. ఈ బిడ్డ హృదయ వాంఛలు నెరవేర్చబోతున్నందుకు వందనాలు.
ఆమేన్.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవించబోతా ఉన్నాడు.
ఆమేన్.
మీ కుటుంబాన్ని దీవించబోతా ఉన్నాడు.
ఆమేన్.
కొన్ని అవరోధాలు రాబోతూ ఉన్నాయి మీ కుటుంబంలోనికి. వాటి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించబోతా ఉన్నాడు.
ఆమేన్.
మీ బిడ్డల జీవితంలో దేవుడు మేలులు జరిగించబోతా ఉన్నాడు.
ఆమేన్.
తండ్రి, దీవించి మేలుతో నింపి నడిపించు. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. నువ్వేం చేస్తున్నావురా?
సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
చదువుతున్నా. బాగా చదువుకుని జాబ్ కొట్టాలి, అర్థమవుతుందా? బాగా చదువుకోవాలి. నాన్న, ఎవరే పైకి లే. టవల్ వేయడానికి తుడుచుకుంటా.